హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కొంత అలసటగా ఉంది, ఎందుకంటే మిత్రులారా నిన్న మొన్న ఫీవరు, మోషన్స్ చాలా, ఇవాళే కొంచెం కోలుకున్నాను. అక్రమార్జనే పరమావధిగా ప్రభుత్వ పెద్దలు sinababu, పలువురు మంత్రులు, కూటమి నేతలు రెచ్చిపోతున్నారు. ఇది నేను చెప్పడం కాదు, వార్తాపత్రికల్లో వచ్చింది. లాభాపేక్ష లేకుండా నిరుపేదలకు పక్కా ఇళ్లను నిర్మించే ఏజెన్సీలకు సైతం వదలటం లేదు. దీంతో గత వైఎస్ జగన్ హయాంలో తలపెట్టిన ఆప్షన్ 3 ఇళ్ల నిర్మాణాలు ముందుకు సాగడం లేదు. చంద్రబాబు ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే టీడీపీ కూటమి నేతలు ఆదాయార్జన మార్గాలపై కన్నేశారు. ఇందులో భాగంగా జగనన్న కాలనీలోని ఆప్షన్ 3 ఇళ్ల నిర్మాణాలపై వాలిపోయారు. వాటిని నిర్మించే ఏజెన్సీల నుంచి అందినంత వరకు దండుకునేందుకు ముందుగా వాటిపై ఆరోపణలు చేశారు. దీంతో విజిలెన్స్ విచారణ పేరిట ఏజెన్సీలకు బిల్లులు చెల్లింపులు ఆపేశారు. ఎందుకయ్యా? పేద ప్రజల ఓట్లు కావాలి, వాళ్ళని నాశనం చేయాలి, ఇదేనా మీరు చేస్తుంది? ఫలితంగా 80 కోట్లకు పైన ఏజెన్సీలకు నిధులు ఆగిపోయాయి. ఇక ఈ బిల్లులు, మిగతా బిల్లులు ఏమో ఇస్తారు అమరావతికి, దానికి దీనికి, మీకు కావాల్సిన వాళ్ళకి మాత్రం కోట్లు కోట్లు బిల్లులు ఇస్తారు. వీటికి ఇవ్వరా అండి? ఇక ఈ బిల్లుల విడుదలకు ఏజెన్సీల యజమానులతో టీడీపీ నాయకులు రాయబేరాలు మొదలుపెట్టారు. వీరు డిమాండ్ చేసినంత కమిషన్లు ఇవ్వడానికి సిద్ధమైన వారి బిల్లులే విడుదల చేయాలంటూ అధికారులకు సిఫార్సు చేస్తున్నారు. విశాఖపట్నం, నెల్లూరు, తిరుపతి, ఎన్టీఆర్, గుంటూరు సహా పలు జిల్లాల్లో నిర్మాణంలో ఉన్న ఆప్షన్ 3 ఇళ్ల పెండింగ్ బిల్లులు మంజూరుకు ఏకంగా 20% పైగా commission డిమాండ్ చేస్తున్నట్టు తెలిసింది. ఎందుకు ఈ బతుకు? సిగ్గుండాలి కదా. నిజానికి లబ్ధిదారులకు ఇంటి నిర్మాణ పురోగతి ఆధారంగా గృహ నిర్మాణ శాఖ దశల వారీగా బిల్లులు చెల్లిస్తుంది. ఆప్షన్ 3కు సంబంధించి లబ్ధిదారులు, నిర్మాణ ఏజెన్సీ, బ్యాంకు కలిపి త్రైపాక్షిక అంటే ట్రైపార్టీ బ్యాంక్ అకౌంట్లను తెరిచారు. పునాది, లెంటల్, స్లాబ్ ఇలా వివిధ దశల నిర్మాణం ఆధారంగా స్థానిక గృహ నిర్మాణ సిబ్బంది బిల్లు మంజూరుకు ప్రతిపాదిస్తారు. వివిధ దశల్లో స్క్రూటినీ అనంతరం ఆటోమేటిక్గా బిల్లులు బ్యాంకు ఖాతాలో జమ కావాల్సి ఉంది. గత ప్రభుత్వంలో ఇదే విధానం కొనసాగింది. అయితే చంద్రబాబు ప్రభుత్వం రాగానే కొత్త సంస్కృతికి తెరలేపారు. ఎందుకంటే నాశనం చేయడానికే ఉంటారు వీళ్ళు. ఏజెన్సీల నిర్వాహకులు నాయకులను ప్రసన్నం చేసుకునేందుకు మంత్రిని కలిస్తే ఆయన బిల్లుల మంజూరుకు సిఫార్సు చేస్తున్నారు. ఇలా తమను కలిసిన వారికి వెంటనే బిల్లులు మంజూరు చేయాలంటూ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అధికారులను ఆదేశిస్తున్నారు. లబ్ధిదారుల ఇంటి నిర్మాణ పురోగతి ఆధారంగా ఆన్లైన్లో నిష్పక్షపాతంగా జరగాల్సిన బిల్లింగ్ ప్రక్రియ కూడా ఓ మంత్రి సిఫార్సు చేయడం చూస్తుంటే చంద్రబాబు ప్రభుత్వంలో కమిషన్ల భాగోతం ఏ స్థాయిలో ఉందో తెలుస్తోంది. ఇది కూటమి ప్రభుత్వం కాదు, కమిషన్ల ప్రభుత్వం.
మరోవైపు నెల్లూరు జిల్లాలో టీడీపీకి చెందిన సీనియర్ ఎమ్మెల్యే ప్రభుత్వంలో వివిధ కాంట్రాక్టులు చేస్తున్న వారిని టార్గెట్ చేసి బెదిరించి డబ్బు వసూలు చేయడమే పనిగా పెట్టుకున్నారు. ఈ పరంపరలో భాగంగా ఆ జిల్లాలో ఆప్షన్ 3 ఇళ్ల నిర్మాణ ఏజెన్సీలపై అనేక ఆరోపణలు చేసి చివరకు వాటితో డీల్ కుదుర్చుకున్నట్లు ప్రచారం కూడా జరుగుతుంది. ఎందుకయ్యా భగవంతుడు చూస్తూ ఉంటాడు, మిమ్మల్ని అందరినీ శిక్షిస్తాడు. మీరు అనుకోవచ్చు ఇవాళ సంపాదిస్తున్నాం వెనకేసుకుంటున్నామని, కానీ గుర్తుపెట్టుకోండి, మాల్లో ఉండి చెప్తున్నా నేను. అలాగే ఉత్తరాంధ్రకు చెందిన ఇంకో టీడీపీ నాయకుడి గృహ నిర్మాణ శాఖలో నామినేటెడ్ పోస్టును కట్టబెట్టారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఆయన కూడా ఈ దందాకు తెరలేపినట్టు తెలుస్తుంది. ఉత్తరాంధ్రతో పాటు ఇతర జిల్లాల్లోని ఏజెన్సీల యజమానులతో ఆయన డీల్ కుదుర్చుకొని వారికి బిల్లులు మంజూరు చేయాలంటూ అధికారులపై ఒత్తిడి తెస్తున్నట్టు సమాచారం. ఎందుకు ఈ బతుకు, ఎందుకు ఈ బతుకు? సిగ్గుండాలి కదా.